మాస్టర్ నమస్కారం. మాస్టర్ ఎం ఎన్ నమస్కారం. మాస్టర్ సి వి వి నమస్కారం. అందరికీ నమస్కారం. మాస్టర్ సి.వి.వి గారు నిర్వహించినటువంటి డిసెంబర్ కాల్ సమావేశంలో జరిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి సంఘటనను చదివి తెలుసుకుందాం, స్ఫూర్తి పొందుదాం. మాస్టర్ నమస్కారం. ఆ రోజు కార్యక్రమాలు పూర్తయ్యాయి. మాస్టర్ గారు ఇంటికి వెళ్ళారు. మీడియంలు భోజనాలు ముగించుకొని వచ్చి కొందరు పడుకున్నారు. కొందరు మీడియంలు యోగాన్ని గురించి, మాస్టరు గారిని గురించి వారి వారి అనుభవాలు, అనుభూతులు చెప్పుకుంటున్నారు. ఎంఎన్ గారు వారి తోటి మిత్రులు సుబ్బారావు, సత్యనారాయణ, చెంచయ్య, కాళిదాసు మొదలైన వారు ఒకచోట కూర్చొని ఆ రోజు ప్రాక్టీసులో వారి వారి అనుభూతులను ఒకరికొకరు చెప్పుకుంటున్నారు. ఇలా వారు కూర్చొని ఒకరికొకరు చెప్పుకుంటున్న సందర్భంలో ఇంతలో నారాయణయ్యర్, డాక్టర్ జానకిరామయ్య బయట నుంచి వస్తూ ఎంఎన్ తదితరులను చూసి వారి వద్దకు వచ్చి కుశలములు, యోగ సాధనలో వారి అభివృద్ధి గురించి అడుగుతున్నప్పుడు వారి వైపే చూస్తున్న మరో మీడియంను వాళ్ళ దగ్గరకు పిలిచారు. సో వీళ్ళు మాట్లాడుకుంటుంటే ఒక మీడియము వీళ్ళ వైపు చూస్తున్నారు. అలా చూసినటువంటి మీడియంని వాళ్ళ దగ్గరికి ఇలా రా అని పిలిచారు. అతను వెంటనే వారి వద్దకు రావడం జరిగింది. ఆ మీడియం వెంటనే వీళ్ళ దగ్గరకు రాగానే, మిస్టర్ ఎంఎన్, వీరు మీకు తెలుసా అని ఇంగ్లీషులో ప్రశ్నిస్తూ ఆ వచ్చిన మీడియంను చూపించారు. తెలుసు, పోయిన జనరల్ కాల్లో పరిచయం చేసుకున్నాను అన్నారు ఎంఎన్. వీరు దక్కన్ హైదరాబాదులో సైన్స్ టీచర్, పేరు హరిహర అయ్యర్. సో వీరు హైదరాబాద్లో ఉన్నటువంటి స్కూల్లో, సైన్స్ స్కూల్లో టీచరు, చాలా సౌమ్యులు. మన యోగంలో వీరి ప్రవేశం చాలా విచిత్రంగా జరిగింది అంటూ ఆ మీడియంను గురించి అక్కడ ఉన్న మీడియం సుబ్బారావుతో పాటున్న మిగతా మీడియంస్ అందరికీ పరిచయం చేశారు. వీరి యోగ ప్రవేశం విచిత్రంగా జరిగింది అని సీనియర్ మీడియం చెప్పేసరికి ఆ విచిత్రం ఏమిటో తెలుసుకోవాలని కుతూహలం అక్కడున్న మీడియంలందరికీ కలిగింది. అలా అందరికీ ఏంటి విచిత్రం చూద్దాం, తెలుసుకుందాం అనేటువంటి ఆసక్తి, కుతూహలం అక్కడున్న వాళ్ళందరికీ కలిగింది. ఆ విచిత్ర సంఘటన గురించి చెప్పండి సార్ అన్నారు నారాయణయ్యర్ గారితో సుబ్బారావు. నాకన్నా వారినే అడగండి, ఆయన తెలుగులో చెప్తాడు, బాగుంటుంది అన్నారు నారాయణయ్యర్ గారు.
నారాయణయ్యర్ గారికి కూడా కొద్దిగా తెలుగు మాట్లాడడం వచ్చు. హరిహరయ్యర్ గారు తమిళులైనా నైజాం రాష్ట్రంలో హైదరాబాద్ నందు ఒక స్కూలులో సైన్స్ టీచర్గా పనిచేస్తుండడం వలన తెలుగు, ఉర్దూ భాషలు కూడా బాగా మాట్లాడటం నేర్చుకున్నారు. హైదరాబాద్లో గోకుల్దాస్ గార్డెన్స్ రెసిడెన్సీ బజారులో వీరి నివాసం ఉండేది. మీరే చెప్పండి సార్ అన్నారు హరిహరయ్యర్ గారితో కాళిదాస్ గారు. అక్కడ కూర్చున్న మరో మీడియం కాళిదాస్ గారు, సరే మీరే చెప్పండి సార్ హరిహరయ్యర్ గారు మీ యోగా ప్రవేశం గురించి అని కాళిదాస్ గారు అడిగారు. అప్పుడు హరిహరయ్యర్ గారు చెప్పడం ప్రారంభించారు. మా కుటుంబం మొదటి నుంచి ఆధ్యాత్మిక చింతన గల కుటుంబం. నేను మొదటి నుంచి ఆధ్యాత్మిక చింతన గలవాడిని. పూజా పునస్కారాలన్నా జపతపాలన్నా నాకు మక్కువ ఎక్కువగా ఉండేది. మా నాన్నగారు కూడా శృంగేరి శంకరాచార్యుల వారి వద్ద ఉపదేశం పొంది పంచాక్షరి నిత్యం చేసేవారు. సో వాళ్ళ కుటుంబం చాలా ఆధ్యాత్మిక చింతన గల కుటుంబం. వాళ్ళ నాన్నగారు పంచాక్షరి జపిస్తూ ఉండేవారు, అంటే ఓం నమః శివాయ. నాకు కూడా ఒక మహానుభావుని వద్ద కానీ సిద్ధ పురుషుని వద్ద కానీ ఉపదేశం పొంది సరి అయిన దారిలో అనుష్ఠానం కొనసాగించాలని కోరిక ఉండేది. సో వీరికి కూడా ఒక మహానుభావం దగ్గర ఉపదేశం పొందాలని, సాధన చేయాలి అని కోరిక ఉండేది. అలాంటి సిద్ధ పురుషులు ఎవరా అని వెతుకుతుండేవాడిని. పంతొమ్మిది వందల ఆరు పంతొమ్మిది వందల ఆరులో జరిగినటువంటి సంఘటనను ఈరోజు పంతొమ్మిది వందల ఇరవై ఒకటి నాడు చెప్తున్నారు. వినండి జాగ్రత్తగా, చాలా అద్భుతమైనటువంటి విషయము. ఫిబ్రవరిలో పంతొమ్మిది వందల ఆరు ఫిబ్రవరిలో వేసవి సెలవులలో మా బంధువుల ఇంటికి చెన్నపట్నం వచ్చాము. నా అభిమతాన్ని గమనించిన మా బంధువు ఒకరు నాలుగు రోజుల తరువాత మింటూ వీధిలో క్రిస్టియన్ లిటరేచర్ సొసైటీ వెనక ఉంటున్న ఒక సిద్ధ పురుషుని వద్దకు నన్ను తీసుకువెళ్లారు. ఆ సిద్ధుని చూడగానే నాలో ఎంతో ఉత్సాహం కలిగింది. అతనిలోని తేజం స్పష్టంగా నాకు దర్శనమిచ్చింది. ఆ సిద్ధునకు నమస్కారం చేసి దగ్గరకు వెళ్ళి పాదాభివందనం చేశాను. అలా ఆ సిద్ధపురుషుని చూడగానే అతని వెలుగు హరిహర అయ్యర్ గారికి స్పష్టంగా కనిపించింది. వారికి పాదాభివందనం చేసి వారి వద్ద కూర్చున్నాను. ఆశీర్వదించి ఏం నాయనా, ఏం కావాలి అని ప్రశ్నించారు. ఉపదేశం అన్నాను నేను. ఆ సిద్ధుడు నన్ను అలా చూసి, నీవు పది సంవత్సరాల తర్వాత రా అంటూ కళ్ళు మూసుకొని సమాధిలోనికి వెళ్ళిపోయారు. ఆ సిద్ధుడు ఏం చెప్పిండు, జస్ట్ పది సంవత్సరాల తర్వాత రా అని చెప్పి మళ్ళీ కళ్ళు మూసుకున్నారు. ఆ సిద్ధుని ముందు కూర్చొని మేము ధ్యానం చేశాము. మనస్సు హాయి అనిపించింది. ఒక అరగంట తర్వాత ధ్యానం నుండి లేచాము. ఆ సిద్ధుడు ఇంకా ధ్యానంలోనే ఉన్నారు. అక్కడ ఉన్న భక్తులు ఆ సిద్ధుని గురించి ఎంతో ఘనంగా చెప్పారు. పది సంవత్సరాల తరువాతైనా సరే మళ్ళీ వచ్చి ఈ సిద్ధుని వద్దే ఉపదేశం పొందాలని నాకు నేనుగా నిర్ణయించుకున్నాను. సో అంత గొప్పగా ఉన్నటువంటి సిద్ధుణ్ణి సరే పది సంవత్సరాలైనా సరే వారి వద్దనే ఉపదేశం పొందాలని తమలో తామే నిర్ణయించుకున్నారు. ఆ తర్వాత మేము ఎప్పుడు మద్రాసు వెళ్ళినా ఆ సిద్ధుని దర్శనం చేసుకుని వస్తూ ఉండేవాళ్ళం. ఇంతలో పదేళ్లు గడిచిపోయాయి. పంతొమ్మిది వందల పదిహేడు ఫిబ్రవరిలో మళ్ళీ మద్రాసు వచ్చాను. సిద్ధపురుషుని వద్దకు వెళ్ళి నమస్కరించాను. ఆయన కళ్ళు మూసుకునే ఉన్నారు. పది నిమిషాల తర్వాత కళ్ళు తెరిచారు. నన్ను చూశారు కళ్ళు తెరిచి. నేను మరలా నమస్కారం చేసి పాదాభివందనం చేశాను. ఇంతకు ముందులాగానే ఏం కావాలి నాయనా అంటూ ప్రశ్నించారు సిద్ధపురుషులు. ఉపదేశం అంటూ పంతొమ్మిది వందల ఆరు చివరి రోజుల్లో తమ వద్దకు వచ్చినప్పుడు పది సంవత్సరాల తర్వాత రమ్మన్నారు. దయచేసి నాపై కరుణ ఉంచి నాకు ఉపదేశం ఇవ్వాల్సిందిగా ప్రార్థించాను. సో పది సంవత్సరాల తర్వాత మీరే రమ్మన్నారు, ఇప్పుడు దయచేసి నాకు ఉపదేశం ఇవ్వండి అని హరిహర అయ్యర్ గారు ఆ సిద్ధ పురుషుని ప్రార్థించారు. నా ప్రార్థన విన్న సిద్ధులు తిరిగి కళ్ళు మూసుకున్నారు. నేను ఎంతో ఆశతో ఆసక్తితో వారి అనుగ్రహం కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాను. పది నిమిషాల తరువాత కళ్ళు తెరిచి, నా బ్రదర్ వద్దకు వెళ్ళు, ఆయన నీకు ఉపదేశమిస్తాడు అని తిరిగి కళ్ళు మూసుకున్నారు. వారి కళ్ళు తెరిచి నా బ్రదర్ దగ్గరికి వెళ్ళు, వారు తప్పకుండా నీకు ఉపదేశం ఇస్తారని చెప్పి కళ్ళు మూసుకున్నారు. వారు కళ్ళు తెరిస్తే వారి బ్రదర్ ఎవరో ఎక్కడ ఉంటారో తెలుసుకుందామని సుమారు గంట దాకా అక్కడ కూర్చున్నాను. కానీ సిద్ధుడు కళ్ళు తెరవలేదు. అప్పట్లో కళ్ళు తెరిచే సూచనలు కూడా ఏమీ కనిపించలేదు. వాళ్ళు కళ్ళు మూసుకున్నారు. ఎక్కడికి వెళ్తే వాళ్ళ బ్రదర్ బ్రదర్ దొరుకుతారు, అలాగే ఎక్కడ ఉపదేశం తీసుకోవాలి అని అడుగుదామని గంటసేపు ఎదురు చూశారు. కానీ సిద్ధుడు కళ్ళు తెరవకపోయేసరికి అక్కడ ఉన్న భక్తులను అడిగాను, సిద్ధుడు ఎప్పుడు కళ్ళు తెరుస్తారో ఖచ్చితంగా ఇంతసేపు అని చెప్పలేం, ఒక్కొక్కప్పుడు ఇలా కళ్ళు మూసుకొని రోజుల తరబడి ఉంటారన్నారు. పోని స్వామివారి బ్రదర్ గారు ఎవరు, ఎక్కడ ఉంటారు అని ప్రశ్నించాను. విషయం తెలుసుకుని వారి వద్దకు వెళ్ళాలనే ఆత్రంతో. వారికి ఒక బ్రదర్ ఉన్నట్లు మాకెవరికీ తెలియదు, ఇప్పుడు మీరు అంటుంటేనే మేము వింటున్నాము అన్నారు అక్కడున్న భక్తులందరూ. సో ఆ సిద్ధునికి ఒక బ్రదర్ ఉన్నారనే విషయం అక్కడున్న భక్తులకు ఎవరికీ తెలియదు, మీరంటుంటేనే మేము వింటున్నాము అని ఆ భక్తులు కూడా చెప్పడం జరిగింది. సిద్ధుడు కళ్ళు తెరుస్తారేమో వారినే అడిగి తెలుసుకుందామని మరో గంట వరకు కూర్చున్నాను. సిద్ధుడు కళ్ళు తెరవలేదు. రాత్రి తొమ్మిది గంటలు దాటింది.
నిరాశతో లేచి రేపు ఉదయం వచ్చి అడుగుదాం అనుకుని ఇంటికి కాలినడకన బయలుదేరాను. అవి మాఘమాసం వెన్నెల రోజులు. కాలినడకన కందస్వామి దేవాలయం ముందు నుంచి వెళ్తున్నాను. రోడ్డు పక్కన ఉన్న ఒక మేడపై విద్యుత్ దీపాలు అలంకరించి ద్వారాలకు పచ్చ తోరణాలు కట్టి ఉన్నాయి. బయట సన్నాయి వాద్యం బహుశ్రావ్యంగా వాయిస్తున్నారు. ఆ ఇంట్లో ఏదో ఉత్సవం జరుగుతుందనుకున్నాను. అక్కడ ఆ ఇంటి గేటు వద్ద ఉన్న వ్యక్తిని ఆ ఇంటిలో ఏం జరుగుతుంది అని ప్రశ్నించాను. ఆ గేటు దగ్గర ఉన్న వ్యక్తిని ప్రశ్నించిన తర్వాత ఆ గేటు వద్ద ఉన్న వ్యక్తి సమాధానం ఏంటంటే గురు పూజ అని జవాబు చెప్పారు. నేను కూడా ఆ పూజ చూడవచ్చా అని అడిగాను. అతను నన్ను లోపలికి తీసుకువెళ్ళాడు. హాలు మధ్యన సోఫాలో కూర్చొని ఉన్న స్వామి మధ్య వయస్కుడు, అరవింద దళాయతాక్షుడు, సువర్ణ వర్ణమయ దేహం, సర్వాంగ సుందర ముగ్ధ మనోహరుడు, దేదీప్యమాన కాంతులతో విరాజిల్లుతున్న అద్వితీయ తేజోస్వరూపి. ఆ స్వామిని చూసిన మొదటి క్షణంలో నాకు తెలియకుండానే, నా ప్రయత్నం లేకుండానే నా రెండు చేతులు పైకి లేచి ఆ తేజస్వికి నమస్కరించాయి. తన్మయుడనైనాను. నన్ను నేనే మరచిపోయాను. కొద్దిసేపైన తర్వాత తెప్పరిల్లి ఆ తేజస్వి గురించి అక్కడున్న వారిని అడిగి తెలుసుకుంటుండగానే ఆ తేజస్వి నన్ను చూసి చిరునవ్వు నవ్వి ఇలా రమ్మంటూ చేతితో సైగ చేశారు. అప్పటికి రాత్రి పది గంటలు దాటింది. తేజస్వి వద్దకు వెళ్ళి పాదాభివందనం చేశాను. నా శిరస్సుపై తన వామహస్తం ఉంచి ఆశీర్వదించారు. మిలమిల మెరిసే ఆ చల్లని దేదీప్యమాన శతకోటి సూర్యకాంతులు వెదజల్లు నయనాలతో నన్నడిగారు, ఏం కావాలని. మీరు సాక్షాత్తు పరబ్రహ్మ స్వరూపులు. నా పూర్వజన్మల పుణ్యఫలంగా ఈరోజు మీ దర్శన భాగ్యం లభించింది. ఉపదేశం ప్రసాదించండి అని ప్రాధేయపడ్డాను. ఉపదేశం ప్రసాదించండి అని హరిహర అయ్యర్ గారు ఆ తేజస్వికి పాదాభివందనం చేసి ప్రార్థించారు. నాపై కనికరించి అప్పుడే అక్కడే నాకు ఇనిషియేషన్ ఇచ్చారు. ఆ సమయాన నా మనస్సు పొందిన ఆనందం అంతా ఇంతా కాదు. ఆ తేజస్వి మరెవరు కాదు, మన మాస్టర్ సి.వి.వి గారే. ఆ రోజు బాగా పొద్దుపోయింది. ఈ విచిత్ర విషయం సిద్ధపురుషునితో చెప్పాలనుకున్నాను. వారిని చూడడానికి నా మనస్సు ఉరకలు వేసింది. మరునాటి ఉదయం ఆనందంతో మెంటూ వీధిలో ఉన్న సిద్ధపురుషుని వద్దకు వెళ్ళాను. ఈ ఆనంద విషయాలన్నింటినీ కూడా సిద్ధపురుషునితో చెప్పాలనుకుని హరిహర అయ్యర్ గారు చాలా ఉత్సాహంగా ప్రొద్దున్నే వారి వద్దకు వెళ్ళారు. నేను అక్కడికి చేరేటప్పటికే సిద్ధపురుషుడు అక్కడున్న వారితో మాట్లాడుతున్నారు. నన్ను చూడడంతోనే చిరునవ్వుతో పలకరించారు. నేను వారి వద్దకు వెళ్ళి పాదాభివందనం చేసి వారి వద్దనే కూర్చున్నాను. ఏమిటి విశేషం అన్నట్లు సిద్ధపురుషుడు నన్ను చూశారు. గడిచిన రాత్రి ఇక్కడ జరిగిన విషయం, తర్వాత జరిగిన అన్ని విషయాలు ఉత్సాహంతో సిద్ధపురుషునికి విన్నవించాను. వారు శ్రద్ధగా నే చెప్పినదంతా విన్నారు. ఆ తర్వాత రెండు కన్నులు ఒక నిమిషం పాటు మూసుకొని తిరిగి తెరిచి, బాబు, వారితో ఎందుకు తర్కించావు? అది తప్పు. నీకు అతనెవరో తెలియదు. అతన్ని నీవేమీ ప్రశ్నించవద్దు. పూర్తి విశ్వాసంతో అతన్ని అనుసరించు, అంతే. ఆ తర్వాత అంతా నీకే తెలుస్తుంది అని ఆ సిద్ధుడు కన్నులు మూసుకొని సమాధిలోకి వెళ్ళిపోయారు. హరిహరయ్యర్ గారు చెప్పినదంతా విన్నటువంటి ఆ సిద్ధ పురుషుడు, మాస్టర్ గారితో ఎందుకు తర్కించావు నువ్వు? అతనెవరో నీకు తెలియదు, అతన్ని ఎలాంటి ప్రశ్నలు వెయ్యకు, కేవలం అతను చెప్పింది అనుసరించు, అప్పుడు అంతా నీకే తెలుస్తుంది అని చెప్పి ఆ సిద్ధుడు కన్నులు మూసుకున్నారు. అక్కడ ట్రిప్లికేషన్లో నారాయణయ్యర్ గారింట్లో ఉన్న మాస్టారు గారి వద్దకు వెళ్ళి నమస్కరించి, నిన్న సాయంకాలం నుండి రాత్రి వరకు, ఆ తర్వాత ఈ ఉదయం జరిగిన సంఘటనల వరకు అన్నింటినీ మాస్టరు గారికి విన్నవించాను. మాస్టర్ గారు నవ్వి, అలాగా, నాకు బ్రదర్ ఉన్నాడన్నమాట అన్నారు. హరిహరయ్యర్ తాను ఈ లైనులోకి ఎలా వచ్చింది వివరంగా అక్కడున్న ఎంఎన్ సుబ్బారావు వగైరాలకు తెలియపరిచారు. ఆ తర్వాత అంతా నిద్రలోనికి వెళ్ళిపోయారు. ఆ సిద్ధపురుషుడు పది సంవత్సరాల తర్వాత నువ్వు ఉపదేశం పొందు అని చెప్పడం ఎంత ఆశ్చర్యకరం అంటే, అప్పటికి సివివి గారి యోగం ఇంకా ప్రారంభం కాలేదు పంతొమ్మిది వందల ఆరులో. అయినా కూడా ఆ సిద్ధుడు ఆ విధంగా చెప్పడం, హరిహరయ్యర్ గారు ఇలా ఉపదేశం పొందడం ఎంత విచిత్రంగా ఉంది కదా. సో ఇది నాకు చాలా అద్భుతంగా అనిపించింది. ఇందులో గురు పూజ గురించి మాట్లాడడం జరిగింది హరిహర అయ్యర్ గారు. సివివి గారికి వారి మీడియంలు ఎంతో భక్తి శ్రద్ధలతో గురు పూజలు చేస్తూ ఉండేవారు అని ఈ పుస్తకం చదువుకోవడం ద్వారా మనం తెలుసుకోవచ్చు. మాస్టర్ సివివి యోగాక్షేత్రం శివనగర్ వరంగల్లో కూడా మనం ధనిష్టాభిషేకం నిర్వహిస్తూ ఉంటారు ఈ యోగాక్షేత్రంలో. ఈ ధనిష్టాభిషేక నిర్వహణకు హరిహర అయ్యర్ గారి యొక్క యోగా ప్రవేశం సందర్భంలోనిదే ఇన్స్పిరేషన్ అయ్యి ఉండవచ్చు మన గురువుగారు శ్రీ డివి హనుమంతరావు గారికి. సో ప్రతి నెల ధనిష్టాభిషేకం రోజు మాస్టర్ సివివి గారి పంచలోహ విగ్రహానికి వివిధ నదీ జలాలతోని అభిషేకం నిర్వహిస్తూ ఉంటారు. ఈ కార్యక్రమానికి ఆసక్తి ఉన్న సాధకులు, జిజ్ఞాసకులు పాల్గొనవచ్చు. మాస్టర్ సి.వి.వి నమస్కారం, మాస్టర్ నమస్కారం, మాస్టర్ ఎంఎన్ నమస్కారం, మాస్టర్ సి.వి.వి నమస్కారం. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మాస్టర్ సి.వి.వి తెలుగు టాక్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.